ఎవరైనా చనిపోయినప్పుడు మాత్రమే భగవద్గీత వినిపించాలి అని అనుకోవడం మనకు ఏర్పడే అనేకమైన తప్పుడు నమ్మకాలలో ఒకటి. చనిపోయినప్పుడు భగవద్గీతను ఎందుకు వినిపిస్తారు అంటే, అప్పటి వరకు ప్రాపంచిక సుఖాల వెంబడి, డబ్బు సంపాదన వెంబడి పరిగెడుతున్న మనిషి తనకు కూడా ఇలాంటి స్థితి ఎప్పుడో ఒకప్పుడు వస్తుందని గ్రహించి కనీసం అప్పటికైనా వైరాగ్య భావన కలిగి ధ్యాన అభ్యాసము మొదలు పెడతాడు అని. కానీ ప్రతిరోజు ఆ వైరాగ్య భావం మనసులో ఉంచుకుంటూ ధ్యాన సాధన చేయకపోతే అది అలా కలిగిన వైరాగ్యం తాత్కాలిక వైరాగ్యంగానే ఉండిపోతుంది. జీవితంలో విషాదం తప్పనిసరిగా జరుగుతుంది, లేదా జీవితమే విషాదానికి నాంది అనుకొని అది జరగకముందే విషాదాన్ని తట్టుకునే విధంగా ఆత్మను ఉంచడానికి మరియు ఆత్మను శాశ్వత శాంతి ఆనందాలలో ఉంచడానికి భగవద్గీతలో చెప్పిన పద్ధతిలో ధ్యానం చేయాలి. అతి చిన్నతనంలోనే చేసే ఉపనయనం యొక్క ఉద్దేశం కూడా అదే. సాధన తుది ఫలితం అంటే సంపూర్ణ పరివర్తన రావడానికి కొన్ని దశాబ్దాల కాలం పడుతుంది. విషాదం అనేది అన్ని వయసులలో ఉన్నవారికి కలగవచ్చు. చదువులో, ఉద్యోగంలో మరియు ప్రాపంచిక వ్యవహారాలతోనే కాకుండా ముసలితనం, ఒంటరితనం, అనారోగ్యం వల్ల కూడా విషాదం కలుగుతుంది. జీవితం ఎప్పుడూ అనుకున్న విధంగా జరగదు. అది ఏ విధమైన ఫలితాన్ని ఇచ్చినా జీవితాన్ని శాంతి ఆనందాలలో ఉంచడానికి మనకు ఉండే భగవద్గీత సూచించిన ఏకైక మార్గం ధ్యాన మార్గం. అందుకే భగవద్గీతలోని మొదటి అధ్యాయం పేరు అర్జున విషాద యోగం. కానీ అందులో అర్జునుడు తన విషాదానికి చెప్పిన కారణాలు మనకు ఇప్పుడు లేవు. ఎందుకంటే ఆనాటి యుద్ధ పరిస్థితులు ఇప్పుడు లేవు. ధ్యాన మార్గం తెలుసుకోవడానికి విషాదం కలిగించే వరకు వేచి చూడడం అవివేకమైన పని. భోగి రోగిగా మారేంత వరకు ఆగి యోగి కావాలని అనుకోకూడదు. వేదాలను అపౌరుషేయాలు అన్నారు. అంటే వేదాలు పౌరుషం ఉన్న వ్యక్తి చేత రాయబడలేదు అని అర్థం. పౌరుషం లేకపోవడం అంటే ఏమిటి? అహం అంటే సి లేకపోవడం. చిత్రపటంలో చూపించిన సి లేకపోవడం ఎప్పుడు జరుగుతుంది? ప్రాపంచిక ఆత్మ అంటే ఏబిసి డిఈఎఫ్ దారిని విడిచిపెట్టినప్పుడు జరుగుతుంది. ఏబిసి డిఈఎఫ్ దారిని వదిలిన తర్వాత దానికి ప్రపంచంతో మరియు శరీరంతో బంధం తెగిపోతుంది. కాబట్టి ఏబిసికి అహం అంటే సి యొక్క అవసరం మరియు బి యొక్క అవసరం కూడా ఉండదు. అప్పుడు ఏ అంటే ఆత్మశక్తి ఒంటరిగా మిగిలిపోతుంది. అలా ఎవరి శరీరంలో అయితే ఆత్మశక్తి ఒంటరిగా ఉండిపోయిందో అలాంటి వ్యక్తి రాసినవే వేదాలు. అంటే ధ్యాన ఫలితం పొందిన వ్యక్తి చేత రాయబడినవే వేదాలు.
ధ్యానంతో ద్వితీయ మనసును విడిచిన ప్రాపంచిక ఆత్మ నిరాకార రూపమైన ఆత్మశక్తిగా మిగిలిన తర్వాత అది తాను పొందిన ప్రత్యక్ష అనుభవ జ్ఞానంతో రాసినదే వేదం. అంటే ఎవరో చెప్పిన దానిని విని అర్థం చేసుకుని లేదా ఊహించి రాయడం కాకుండా తాను స్వయంగా ద్వితీయ మనసును విడిచిన స్థితిని అనుభవించి దాని గురించి రాసినదే వేదం. కృష్ణుడు కూడా మనసును విడిచిన మనిషే, అంటే యోగియే. భగవద్గీత మనుస్మృతి గ్రంథం. మనువు ఎవరు? ద్వితీయ మనసును విడిచిన స్థితిని మొట్టమొదటిగా అనుభవించి దాని గురించిన సంపూర్ణ జ్ఞానమును స్మృతిలో ధరించిన వాడు. అలాంటి మనుషులలో అంటే యోగులలో ప్రథముడు మనువు. తాను స్వయంగా ధ్యాన ఫలితం పొందినవాడు కాబట్టి, ధ్యాన పద్ధతిని సమూలంగా ప్రత్యక్షంగా అనుభవంతో తెలుసుకున్నవాడు కాబట్టి ఆ ధ్యాన పద్ధతిని భగవద్గీత రూపంలో రావడానికి కారకుడు మనువు. శృతి అంటే వినడం. మనువు చెప్పింది విని శిష్యులు సాధన చేసి అదే అనుభవం వాళ్ళు కూడా పొంది ఆ అనుభవ జ్ఞానాన్ని స్మృతిలో ధరించేవాళ్ళు. అప్పుడు వాళ్ళు కూడా తమ శిష్యులకు చెప్పగలిగే స్థితిలో ఉంటారు. మనువు ఏర్పాటు చేసిన గురుకులంలో ధ్యాన విద్య నేర్చుకోవడానికి వచ్చిన శిష్యుల యొక్క ధ్యాన సాధనకు అత్యవసరమైన ధ్యాస తీవ్రతను బట్టి వారిని 4 క్లాసులుగా వర్గీకరించి ధ్యాన విద్యను నేర్పించడం జరిగింది. త్రికరణ శుద్ధిగా నేర్చుకుంటున్న వాడు ఎవడైనా శూద్ర, వైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ దశ కూడా దాటి బ్రహ్మ అయిపోవచ్చు. కానీ ఎవరైతే ధ్యాన సాధనకు ఇవ్వబడిన సమయంలో నిర్దేశించబడిన దశను దాటలేక గురుకులం నుంచి బయటకు వచ్చేశారో వారిని కొందరు స్వార్థపరులు ధ్యాన సాధనకు ఉపయోగపడే ఆ వర్గీకరణనే సమాజంలో పుట్టుకతో వచ్చే కులాలుగా గుర్తించడం జరిగింది. ఉదాహరణకు శూద్ర తరగతిలో చేరి తర్వాత వైశ్య దశను కూడా పూర్తి చేసుకొని ఆ తర్వాత ముందుకు వెళ్ళలేక, నిర్దేశించిన సమయంలో మిగతా దశలు పూర్తి చేయలేక సమయం గడిచిపోవడంతో బయటికి వచ్చేసిన వ్యక్తిని బయట సమాజం వైశ్యుడుగానే గుర్తించడం జరిగి ఉండవచ్చు. అలా వైశ్య దశ నుండి బయటికి వచ్చిన వాడి పిల్లలను కూడా వైశ్యులుగానే గుర్తించడం మొదలుపెట్టారు. ఐఏఎస్ చదివి కలెక్టర్ అయిన రిక్షా కార్మికుడు కొడుకును రిక్షావాడు అనడం లేదు కదా. ఈ రోజుల్లో చదువులు ఎలాగో ఆ రోజుల్లో ధ్యాన చదువు కూడా దశల వారీగా పూర్తి చేసుకునేవారు. భగవద్గీత చదివి లేదా విని అర్థం చేసుకుని ఇతరులు చెప్పే గ్రంథం కాదు. అర్థం చేసుకున్న దానిని ఆచరణ చేసి అనుభవం పొందిన తర్వాతే దీన్ని ఇతరులకు చెప్పే అధికారం వస్తుంది. భగవద్గీత గ్రంథం తన సాధనకు ప్రేరణ ఇచ్చినా ఎదుటి వారికి చెప్పడానికి మాత్రం తన అనుభవమే ఆధారం కావాలి. వెలుతురు గురించి చక్కగా విని ఎంత అర్థం చేసుకున్నా వెలుతురును చూడలేని గుడ్డివాడు వెలుతురు గురించి ఇతరులకు ఎలా చెప్పగలడు? భగవద్గీత మరియు ధ్యానం రెండు వేరు వేరు విషయాలు కాదు. ధ్యాన ఫలితం పొందిన వాడి నుండి భగవద్గీత వస్తుంది. భగవద్గీత చదివి ఆచరణలో పెడితే ధ్యాన ఫలితం వస్తుంది.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.